నీటి బుడగలు పెద్ద అయినప్పుడు ఆపరేషన్ అవసరం లేదు. ఆపరేషను లేకుండా ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్టులు అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఆపరేషన్ లేకుండా సూదుల ద్వారా ఈ అండకోశంలో నీటి బుడగలో ఉండే ద్రవాన్ని బయటికి తీసేస్తారు. కొన్ని సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో లాపరోస్కోపీ కీహోల్ సర్జరీ ద్వారా ఈ నీటి బుడగలకు పరిష్కారము చేయొచ్చు. ఏదేమైనా అల్ట్రాసౌండ్ పరికరాన్ని ఉపయోగించి ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ అనే అధునాతన ప్రక్రియ ద్వారా పెద్ద సైజు ఉన్న అండకోశములో ఉండే నీటి బుడగలను నియంత్రించవచ్చు. మీకు ఇంకేమైనా దీని గురించి అనుమానాలుంటే నా వాట్సాప్ నంబర్కి మీరు సంప్రదించండి. మీకు తగు తగు సలహా ఇస్తాను. Doctor C L Venkatrao, nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. బుడగలు నీటి బుడగలని ఆందోళనకు గురవద్దు, ఆత్మన్యూనతకు గురవద్దు. మీసాలు వచ్చినాయి గడ్డాలు వచ్చినాయి అని ఏం భయపడద్దు. మీసాలు గడ్డాలు తొలగించడానికి ఆధునిక చికిత్సలు ఉన్నాయి. లేజర్ చికిత్సలు వినియోగించడము ద్వారా ఆడపిల్లలకు వచ్చిన మీసాలు గడ్డాలు వెంట్రుకలను సమర్థవంతంగా తొలగించి అందంగా మళ్ళీ మీ యొక్క ఆ సౌందర్యాన్ని తిరిగి పొందడానికి అవకాశం ఉందని గమనించండి.